సాయి బాలాజీ జ్యువెలర్స్ నాణ్యత, నమ్మకానికి ప్రాధాన్యమిస్తారని నగరంలో పలువురు వక్తలు, ప్రముఖులు తెలిపారు. స్థానిక లక్ష్మీ టాకీస్ గుజరాతీపేట మెయిన్ రోడ్లో సాయి బాలాజీ జ్యువెలర్స్ ప్రారంభంలో నగరంలో ప్రముఖులు, రాజకీయ నాయకులు, వక్తలు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా బాడాన వెంకట జనార్దన్ రావు, లయన్ డాక్టర్ బాడాన దేవభూషణ్ రావు, తమ్మినేని పూర్ణారావు మాట్లాడుతూ, మీ అందరి ఆదరాభిమానాలతో గత ఎన్నో సంవత్సరాలుగా మేము అనేక వ్యాపార సంస్థలను నిర్వహిస్తూ నాణ్యతనే నమ్మకంగా ఇంతవరకు ఎక్కడా కూడా రాజీ పడకుండా ముందుకు వెళ్తున్నామని, మేము నూతనంగా జ్యువెలర్స్ రంగంలోకి అడుగు పెడుతున్నామని, గతంలో మాదిరిగానే మీ యొక్క సంపూర్ణ సహకారాలను అందిస్తారని తెలిపారు. అనంతరం హాజరైన నగరవాసులకు బహుమతులను అందజేశారు. ఈ ప్రారంభోత్సవంలో సాయి బాలాజీ జ్యువెలర్స్ కుటుంబ సభ్యులు, నగర ప్రముఖులు, రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.